డీటెయిల్స్ చూస్తే, దసరా పండుగ నాటికి రాష్ట్రంలో ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ ఆదేశించారు. అన్ని స్థాయిలో కమిటీల ఏర్పాటుకు 1-2 రోజుల్లో విధి విధానాలు రూపొందించాలని సూచించారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు దక్కాలన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై సచివాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్, ఇతర ఉన్నతాధికారులతో సీఎం సమీక్షించారు. ప్రధానమంత్రి సాయాజ్ ఆవాస్ యోజన కింద ఇతర రాష్ట్రాలకు లక్షల సంఖ్యలో ఇల్లు మంజూరు అవుతుంటే తెలంగాణకు ఎందుకు ఆ స్థాయిలో కేటాయింపులు జరగడం లేదని అధికారులు ప్రశ్నించారు. కేంద్రం మంజూరు చేసే గృహాల్లో ఈసారి రాష్ట్రానికి గరిష్ట సంఖ్యలో సాధించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇళ్ల విషయంలో కేంద్రానికి ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలని, డేటాను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలన్నారు. రాజీవ్ స్వగృహంలో నిర్మించి ఏళ్ల తరబడి వృధాగా ఉన్న బ్లాక్లు ఇల్లు వేలం వేయాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక పూర్తయిన వాటిని ఎందుకు అప్పగించకపోవడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అర్హులకు ఆ ఇళ్లను అప్పగించాలన్నారు. ఇక హైదరాబాద్ నగరంలో నిర్మించిన నిరుపయోగంగా ఉన్న బ్లాక్లకు మౌలిక వసతులు కల్పించి అర్హులైన లబ్ధిదారులకు అప్పగించాలని చెప్పారు.